2024లో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో 2019 గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో 1000కి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా RRB, NTPC, group D, RPF, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: 9182690143.
Hi hello welcome back to our channel Mallam Creation. So friends, RRB group డికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ అందరి కోసమే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెల 13వ తారీఖు నుంచి అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాబోతా ఉంది. ఇది ఏంటో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే రైల్వే ఉద్యోగం సాధించాలని వెయిట్ చేస్తున్నారో మీ అందరి కోసం ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో కంప్లీట్గా మనం ఏమేమి తీసుకొస్తున్నాం, టాపిక్స్ ఏంటివి, ఏ విధంగా టెస్టులు కండక్ట్ చేస్తున్నాము, ఏ విధంగా గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము, మెగా గ్రాండ్ టెస్ట్ ఎట్లా కండక్ట్ చేస్తాం ఏంటి అని కూడా డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక కంప్లీట్గా డీటెయిల్స్ వచ్చేసి 100 డేస్ ప్లాన్ అండి. 100 డేస్ సంబంధించి మన ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి 100 రోజుల ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అంటే, దానికంటే ముందు మనం సిలబస్ అనేది ఎట్లా ఉంటుంది, అసలు ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి అర్థమెటిక్ వచ్చేసి మనకు ఓవరాల్గా 25 క్వశ్చన్స్ వస్తాయండి. మీకు 25 క్వశ్చన్స్ వస్తాయి. రీజనింగ్ వచ్చేసి 30 క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ సైన్స్ వచ్చేసి మనకు 25 క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 20 క్వశ్చన్స్ వస్తాయి. సో ఓవరాల్గా మీరు ఇక్కడ 25కి ఇక్కడ 30, 25 ఓవరాల్గా 100 క్వశ్చన్స్ పేపర్ ఉంటుంది. 1/3 నెగిటివ్ అయితే ఉంటుంది. 90 మినిట్స్లో అయితే చేయగలగాలి. ఇదంతా మీకు తెలిసిన ముచ్చటే. అయితే ఈ 100 మార్క్స్ని మనం ఏ విధంగా చేయగలగాలి ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాము. అయితే మనం తీసుకొచ్చింది మన యాప్లో తీసుకొచ్చింది ఏంటి అని అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ చూద్దాము. సో ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి 100 రోజుల ప్రిపరేషన్ ప్లాన్ అండి. చాలా చాలా సూపర్గా మేము ఇది కవర్ చేయడం జరిగింది. అన్ని టాపిక్స్ కూడా కవర్ కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఎవ్రీ వీక్ సండే రోజు మీకు టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఏమేమి చదవాలి ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి 100 డేస్ ప్రిపరేషన్ ప్లాన్లో మనం కవర్ చేసి ఏంటి అంటే టెస్ట్ సిరీస్ ఉంటుంది. మొత్తం ఓవరాల్గా 14 టాపిక్ టెస్టులు ఉంటాయండి. మీకు ఇక్కడ చూడొచ్చు, 14 టాపిక్స్ టెస్టులు ఉంటాయి. అండ్ అలాగే 3 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. దాని తర్వాత ఒక మెగా గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మీకు మొత్తం 14, 3, 17, 18 టెస్టులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు దీంట్లో 1100 క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరుగుతుంది. అయితే ఒకసారి చూద్దాము. ఈ టెస్ట్ సిరీస్లో ముఖ్యంగా మీరు 50 క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. ప్రతి టాపిక్ టెస్ట్లో మీకు కవర్ చేసే ఎంత అని అంటే 50 క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. అవి ఏ విధంగా కవర్ చేస్తే ఏందని కూడా మళ్ళీ కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి టెస్ట్లు అనేది మనకు బైలింగ్వల్లో ఉండడం జరుగుతుంది. తెలుగు మరియు ఇంగ్లీషు రెండు మీడియంస్లో ఉండడం జరుగుతుంది. అండ్ అలాగే మెంటార్షిప్ కూడా ఉంటుంది. మెంటార్షిప్ ఎట్లా ఏంటి అని అంటే మీరు ఎవరైతే కోర్స్ తీసుకొని ఉంటారో, ఇక్కడ మన కోర్స్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా 999 అయితే ఉండడం జరిగింది. ఫస్ట్ లాంచింగ్ ఆఫర్గా మీకు 499 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. మీరు జస్ట్ యాప్ ఓపెన్ చేసి RRB group D test series అని డైరెక్ట్ బై చేసుకున్నట్లయితే మీకు ఈ కోర్స్ అయితే ఓపెన్ అవుతుంది. అయితే ఇందులో మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఏంటి అని అంటే మీరు ఎవరైతే పర్చేజ్ చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా మేము ఒక గ్రూప్గా క్రియేట్ చేసి వాళ్ళకి రెగ్యులర్గా ఏ విధంగా చదువుతున్నారు ఏంటి అనేది కూడా మీకు మెంటర్షిప్ ప్రోగ్రామ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మనం ఇంకా ఏమి ఇవ్వగలుగుతున్నామంటే వీక్లీ టార్గెట్స్ ఉంటాయండి. అంటే మీరు ఈ వారంలో ఏం చదివారు దానికి సంబంధించి సండే రోజు టెస్ట్ ఉంటుంది. ఆ టెస్టులో మీరు ఎంత స్కోర్ చేయగలిగారు మిగతా వాళ్ళతో కంపేరింగ్ చేసుకునే అవకాశాలు కూడా ఆ టార్గెట్స్ కూడా మీకైతే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం 14 టాపిక్ వైజ్గా టెస్ట్లు అయితే ఉన్నాయని చెప్పాం కదా. ఈ 14 టాపిక్స్లో ఏ విధంగా ఉంటాయి ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు మొత్తం 50 క్వశ్చన్స్ ఉంటాయండి. టాపిక్ టెస్ట్కి సంబంధించి 50 ఉంటాయి. ఈ 50లో ఏమేమి ఉంటాయంటే రీజనింగ్ వచ్చేసి మనకు 15 క్వశ్చన్లు ఉంటాయి, అర్థమెటిక్ వచ్చేసి 12 క్వశ్చన్లు ఉంటాయి, అండ్ జనరల్ సైన్స్ సంబంధించి 12 క్వశ్చన్లు ఉంటాయి, and current affairs and general awareness సంబంధించి 11 క్వశ్చన్స్ ఉంటాయి. ఓవరాల్గా మీకు 50 క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరుగుతుంది. ఇది ఫైనల్ ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో 45 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మీకు ఫైనల్ ఎగ్జామ్లో 100 మార్క్స్ పేపర్ ఉంటుంది కదా, 100 మార్క్స్ 90 మినిట్స్ అయితే ఇక్కడ 50 క్వశ్చన్స్ ఇచ్చినాం కాబట్టి 45 మినిట్స్లో మీరు చేయగలగాలి. ఇది ఎవ్రీ వీక్, అంటే మీరు ఆ వారంలో ఏం చదివిరో దానికి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ 3 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఈ గ్రాండ్ టెస్ట్లు అనేటివి కంప్లీట్లీ రైల్వే ఏ విధంగా కండక్ట్ చేస్తుందో అదే విధంగా మనము కంప్లీట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక మెగా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి ప్రైజెస్ కూడా ఉంటాయి, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఎవ్రీ సండే టెస్ట్లు ఉంటాయి, మీకు తెలిసిందే ఆల్మోస్ట్. నెక్స్ట్ టోటల్ సిలబస్ cover అవుతుందా అంటే 100కి 100% టోటల్ సిలబస్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మీరు ఎట్లా ఏంటి అంటే జస్ట్ మీరు వాట్సాప్ నెంబర్ ఉంది 9182690143, దీనికి మీరు I want 100 days plan అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, మీకు కంప్లీట్గా డీటెయిల్స్ వస్తే దాంట్లో నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దాని తర్వాత డైరెక్ట్ చేసుకోవాలనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, Mallam Creations అని ఉంటుంది, మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒకసారి చూద్దాము అసలు మన స్ట్రాటజీ ఏంది, మన కథ ఏందని ఒకసారి చూద్దాము. Target group D job 2025 100 days preparation ప్లాన్లో సందర్భంగా ఇక్కడ చూడండి ప్రోగ్రామ్ హైలైట్స్ అండి. ఇక్కడ ఏమేమి హైలైట్స్ ఉన్నాయి ఏంటి అని అంటే ఫస్ట్ వచ్చేసి టోటల్ సిలబస్ అనేది మనం కవర్ చేయగలుగుతున్నాము, ఇది మాత్రము మీరు పక్కా చూసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి వీక్లీ టార్గెట్స్ మనం అనుకున్నాము, రెగ్యులర్ టెస్ట్ ఉంటాయి, నెక్స్ట్ బైలింగ్వెల్లో ఉంటాయి. టార్గెట్ 80 మార్క్స్ అండి. మీరు చూసే ఉంటారు, పోయినసారి 2019 నోటిఫికేషన్ సంబంధించి 1,00,000 పోస్టులు వస్తేనే 1.5 కోటి మంది అప్లై చేయడం జరిగింది. మరి ఈసారి 30,000 పోస్టులు ఉన్నా ఎంతమంది అప్లై చేస్తారని మీరు అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ 2.5 నుంచి 3 కోట్ల మంది అయితే అప్లై చేస్తారు. మరి స్కోర్స్ అనేది ఏ విధంగా ఉండాలి? మినిమం టార్గెట్ అని 80+ అనేది మీరు పెట్టుకోవాలి, అప్పుడు మాత్రమే మీరు రీచ్ కాగలుగుతారు. ఎందుకంటే మనం 80 పెట్టుకుంది 60 పెట్టుకొని నేను జాబ్ కొట్టగలుగుతానంటే అదంత ఈజీ అయితే కాదు. ఎందుకు పోయినసారే మేము రాసినప్పుడు, నేను రైల్వే ఉద్యోగం సాధించినప్పుడు కూడా ఆల్మోస్ట్ గిదే స్కోర్కి వస్తుందిలే అనుకున్నా, బట్ స్కోర్స్ చూస్తే తర్వాత కట్ ఆఫ్ చూస్తే ఆ దిమ్మ తిరిగిపోతుంది, ఆ లెవెల్లో ఉంటాయి. సో కాబట్టి మీ టార్గెట్ అనేది ఎప్పుడైనా కూడా 80+ టార్గెట్ ఉంటే ఖచ్చితంగా మీరు జాబ్లో అయితే సాధించగలుగుతారు. అయితే ఒకసారి చూద్దాము. మనకు ఫస్ట్ మొత్తం టోటల్ 14 టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి అన్నాం కదా. అందులో ఫస్ట్ వీక్లో ఏముంటుందంటే జనవరి 13th నుంచి 18th వరకు మనకు ఈ షెడ్యూల్ అయితే ఉండడం జరిగింది. అయితే దీంట్లో ఏముంటుంది, అర్థమెటిక్ వచ్చేసి నెంబర్ సిస్టమ్ ఉంటుంది, రీజనింగ్ వచ్చేసి సిరీస్ ఉంటుంది, బయాలజీ వచ్చేసి న్యూట్రిషన్ సంబంధించి పోషక వ్యవస్థ సంబంధించి, నెక్స్ట్ ఫిజిక్స్ సంబంధించి measurements and units, and chemistry సంబంధించి nature of matter and general awareness, current affairs సంబంధించి యాన్షియంట్ హిస్టరీ. అంటే దాని తర్వాత కరెంట్ అఫైర్స్ అనేటివి ఎక్కడి నుంచి కవర్ చేస్తున్నారు బ్రదర్ అంటే మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి క్లియర్ కట్గా ఆగస్టు 1 నుంచి ఆగస్టు 15 వరకు. అంటే మనం minimum 6 to 8 months current affairs అయితే తీసుకోవడం జరుగుతుంది. మీరు ఏ రైల్వే ఎగ్జామ్ అయినా తీసుకోండి, మినిమం 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ చదవంది అయితే మీకు అందులో కవర్ చేయలేరు. సో కాబట్టి మనం ఈ స్ట్రాటజీలో ఏం తీసుకొచ్చినాం, బిఫోర్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది మనం అప్పటి నుంచి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. అది కూడా మీకు ఇచ్చిన వీక్ 1లో ఎక్కడ కరెంట్ అఫైర్స్ ఇస్తామనంటే మనకు ఆగస్టు 1 నుంచి ఆగస్టు 15 వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా టెస్ట్ డేట్ వచ్చేసి 19th జనవరి ఉంటుందండి. మీరు 13వ తారీఖు కనుక ఇది ఓపెన్ అయితే 19th రోజు మీకు టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టాపిక్ టెస్ట్ ఉంటుంది. అది ఏ టైం ఏంటి అనేది కూడా మీకు అందులో కంప్లీట్గా మీరు కోర్స్ తీసుకున్నాక కనబడుతుంది. ఒకసారి నెక్స్ట్ చూద్దాం వీక్ 2 అండి. వీక్ 2 సంబంధించి రేషియో ప్రపోర్షన్స్, మనకి రేషియో ప్రపోర్షన్స్ ఉంటాయి కదా మ్యాథమెటిక్స్ సంబంధించి. అండ్ రీజనింగ్ వచ్చేసి అనాలజీ, ఇందులో లెటర్ సిరీస్ ఉంటుంది, నెంబర్ సిరీస్ ఉంటుంది, వర్డ్ సిరీస్ ఉంటుంది. ఇట్లా నెక్స్ట్ మనకు బయాలజీ సంబంధించి digestive system and physics our universe అంటే మన విశ్వం సంబంధించి, నెక్స్ట్ ఆటామిక్ స్ట్రక్చర్ కెమిస్ట్రీ సంబంధించి, ఇట్లా general awareness, medieval history and current affairs. And 26th January రోజు అయితే కంప్లీట్గా టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా అంతా మీకు చూసుకోవచ్చు. వీక్ 3 సంబంధించి ఎట్లా ఉంటుంది, week 4, week 5, week 6, week 7, week 8, week 9 అంటే ఓవరాల్గా మీకు 14 వారాల పాటుగా మీకు ఇవి కంప్లీట్గా జరగడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ప్రతి టాపిక్ ఉంటుందండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఫిజిక్స్ తీసుకోండి, సౌండ్ ఉంది, హీట్ ఉంది, మెకానిక్స్ ఉంది, లైట్ ఉంది, లిక్విడ్స్ ఉంది, ఎలక్ట్రిసిటీ అండ్ మ్యాగ్నెటిజం. అంటే ప్రతి టాపిక్ అనేది మీకు కవర్ కావాలనే ఉద్దేశంతో ఈ స్ట్రాటజీ అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఇది ఒకసారి మన Mallam Creations యాప్లో ఉంటుంది. డైరెక్ట్ మీరు పర్చేస్ చేసుకున్న తర్వాత ఈ స్ట్రాటజీ ఓపెన్ అవుతుంది. మీరు ఒకసారి తీసుకొని ఇది ప్రింట్ తీసుకొని అయినా కూడా మీ ముందు పెట్టుకొని చదువుకునే అవకాశం అయితే మీకైతే ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి చూద్దాము. ఇది ఓవరాల్గా 14 టెస్టులు. లాస్ట్కు ట్రిగ్నామెట్రీ అండి. ట్రిగ్నామెట్రీ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతా ఉన్నాడు అప్పుడప్పుడు. సో ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతుండు కాబట్టి దాన్ని కూడా కవర్ చేద్దామనే ఉద్దేశంతో ట్రిగ్నామెట్రీ, స్టాటిస్టిక్స్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీక్ 13లో ఆల్జిబ్రా, పాలినామియల్స్. కొంతమంది అనుకోవచ్చు ప్రాబబిలిటీ, పర్ముటేషన్, కాంబినేషన్ నుంచి క్వశ్చన్స్ అనేవి రావట్లేవుగా బ్రదర్, మరి ఎందుకు అని అంటే లాస్ట్ టైం నేను ఎగ్జామ్ రాసినప్పుడు చూసిన చాలా పేపర్స్లలో కూడా ఇది కూడా ఒక క్వశ్చన్ అనేది అడిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మనము ఇదైతే కవర్ చేసుకోగలగాలి. ఈ విధంగా ఇది నెక్స్ట్ ఫిజిక్స్లో నోబెల్ ప్రైజెస్ గురించి కూడా అడుగుతూ ఉంటాడండి అప్పుడప్పుడు. సో దాని టాపిక్ కూడా మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మీరు ఒకసారి చూసుకోండి. మీరు మన Mallam Creations యాప్ ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్ పర్చేజ్ చేయగానే ఈ పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. కంప్లీట్ సిలబస్ 80 మార్క్స్ మీరు స్కోర్ చేసే విధంగా మనం ఈ సిలబస్ అయితే కవర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చూద్దాం. బేసిక్ కంప్యూటర్స్, ఇంకా ఎక్స్ట్రా కంప్యూటర్స్ నుంచి కూడా 1 or 2 questions వస్తాయి గ్రూప్ డిలో, కాబట్టి ఇది కూడా కవర్ చేయడం జరిగింది. దీని తర్వాత 14 టెస్టులు అయిపోయినాయి. మరి నెక్స్ట్ ఏంటి అని అంటే నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుందండి. గ్రాండ్ టెస్ట్ 1 మనకు 23 ఏప్రిల్, ప్రతిదీ కూడా డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. మీకు యాప్లో కూడా అదే విధంగా ఓపెన్ అవుతుంది. 23 ఏప్రిల్ నుంచి అయితే మీకు గ్రాండ్ టెస్ట్ 1 స్టార్ట్ అవుతుంది. 26 ఏప్రిల్ రోజు గ్రాండ్ టెస్ట్ 2 స్టార్ట్ అవుతుంది. గ్రాండ్ టెస్ట్ 3 వచ్చేసి 29 ఏప్రిల్, అంటే జనవరి 13 కనుక మీరు స్టార్ట్ చేయగలిగితే ఏప్రిల్ 29 వరకు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. తర్వాత మే 1 రోజు, ఆ రోజు హాలిడే ఉంటుంది, ఆ రోజు మెగా గ్రాండ్ టెస్ట్ అయితే మనం కండక్ట్ చేయబోతున్నాము. సో కాబట్టి ఓవరాల్గా జనవరిలో స్టార్ట్ అయిన ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది మీకు మే వరకు అయితే ఎండ్ కావడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ ఎప్పుడైతే ఉండొచ్చు బ్రదర్ అని అంటే మీకు ఎగ్జామ్ వచ్చేసి ఆల్మోస్ట్ జూన్ జూలైలో ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి మనం దీనంతా ప్రీ ప్లాన్గా పెట్టుకొని మనం ఈ స్ట్రాటజీని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఫ్యూచర్ చూద్దాం ఏమేమి ఉన్నాయంటే ప్రతి టాపిక్లో కూడా మీకు 50 క్వశ్చన్స్ ఉంటాయండి. 50 క్వశ్చన్స్ ఉంటాయి. Each which carry 1 mark for each correct answer. మీకు సేమ్ యాజ్ యూజువల్గా రైల్వేలు ఎట్లుంటుందో ఇందులో కూడా అట్నే ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ 1/3 నెగిటివ్ కూడా ఉంటుంది. సో ఇక్కడ 100 క్వశ్చన్స్కు 50 క్వశ్చన్స్ మాత్రమే డిఫరెన్స్, మిగతాదంతా రైల్వే ఎగ్జామ్ ఎట్లా కండక్ట్ చేస్తుందో అదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏవైతే 3 గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా సేమ్ యాజ్ యూజువల్గా రైల్వే ఎట్లా కండక్ట్ చేస్తుందో అదే విధంగా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మెగా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మే 1 రోజు ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ గమనించాలి, మీ అందరి కోసం చాలామంది ఎట్లా ఉంటారంటే మా స్కోర్లు ఎట్లా వస్తున్నాయి, బయటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మా స్కోర్ మేము ఏ లెవెల్లో చదువుతున్నాం ఏంటి అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. అయితే మీ అందరి కోసమే మెగా గ్రాండ్ టెస్ట్ సంబంధించి ఏదైతే ఉందో మే 1 రోజు కండక్ట్ చేయబోయే ఈ గ్రాండ్ టెస్ట్కు ఇది ఓన్లీ ఎవరైతే ఈ కోర్స్ తీసుకొని ఈ స్ట్రాటజీ తీసుకొని పర్చేస్ చేసి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు మాత్రమే అవకాశం. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ ఆ టెస్ట్లో ఎవరైతే హైయెస్ట్ స్కోర్ చేయగలుగుతారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా 1000 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 500 రూపీస్ అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి 250 రూపీస్. ఓవరాల్గా 3 ప్రైజెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మెగా గ్రాండ్ టెస్ట్ సంబంధించి మే 1 రోజు జరిగాయి. దీనికి మిగతా వాటికి రిజల్ట్స్ చూస్తాం, అనలిటిక్స్ చూస్తాం, ఏ విధంగా మీరు చదువుతున్నారు ఏంటి అనేది కూడా కంప్లీట్గా మీకు మెంటర్షిప్ ప్రోగ్రాంలో అయితే చెప్పడం జరుగుతుంది. వీటితో పాటుగా మీకు కంప్లీట్గా ఎవ్రీ వీక్లో ఈ ఏవైతే సిలబస్ ఏదైతే ఉందో ఈ సిలబస్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, వీక్ 11 ఉందనుకోండి. వీక్ 11లో mensuration, puzzle test, pathology, modern physics, properties of elements ఇట్లా ఉంది కదా. దీంట్లో మీరు అనుకోవచ్చు మన మెన్సురేషన్ జామెట్రీ అని ఇచ్చారు బ్రదర్, మరి అందులో ఏమేమి చదవాలి, ఏం మోడల్స్ చదవాలి, ఆ మోడల్స్ సంబంధించి కూడా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ప్రతి వీక్ సంబంధించి ఒక్కొక్క వీడియో వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇందులో మెయిన్గా చూడండి పర్సంటేజెస్ ఉన్నాయి. పర్సంటేజెస్ అని అసలు క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు, ఏ విధంగా అడుగుతాడు మీకు ఎగ్జామ్లో అనేది కంప్లీట్గా నేను ఒక్కొక్క వీడియో అయితే చేసే ప్రయత్నం చేస్తా. సో కాబట్టి ఈ అవకాశాన్ని కనుక మీరు యూజ్ చేసుకొని మీరు కనుక ఈ ఇయర్ 2025లో రైల్వే జాబ్ సాధించాలంటే ఇంతకంటే మంచి అవకాశం అయితే మీకైతే ఉండదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సు సంబంధించి తీసుకోండి, టెస్ట్ సిరీస్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా చాలా క్వశ్చన్స్ అయితే హై లెవెల్లో క్వశ్చన్స్ ఉంటాయి, మీకు బేసిక్ లెవెల్లో ఉండేవి ఉంటాయి, హై లెవెల్లో ఉండేవి ఉంటాయి. సో కాబట్టి ఆ విధంగా ప్రిపేర్ అయ్యి మీరు ఈసారి రైల్వే ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో మన Mallam Creations యాప్ నుంచి అయితే ఈ గొప్ప అవకాశం అయితే మీకు అందిస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేయండి. Thank you, thank you very much. నేను మీ Mallam Creations YouTube channel.